Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. వింజమూరులో తెలుగుదేశం పార్టీ ఉమ్మడి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ కు ప్రజలు అపూర్వ స్వాగతం పలికి బ్రహ్మరథం పట్టారు. గురువారం రాత్రి వింజమూరు మెయిన్ రోడ్డు వెంబడి కాకర్ల సురేష్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రతి దుకాణం, ప్రతి ఇంటికి వెళ్లి అందరినీ ఆప్యాయంగా పలకరించారు. కాకర్ల సురేష్ ను ప్రజలు పూలమాలలతో ఆశీర్వదించారు. గురువారం రాత్రి వింజమూరు మెయిన్ రోడ్డు వెంబడి కాకర్ల సురేష్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రతి దుకాణం, ప్రతి ఇంటికి వెళ్లి అందరినీ ఆప్యాయంగా పలకరించారు. కాకర్ల సురేష్ ను ప్రజలు పూలమాలలతో ఆశీర్వదించారు. మే పదమూడవ తేదీన జరగనున్న ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ కూటమి ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఉదయగిరి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కాకర్ల సురేష్ ప్రజలను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల కన్వీనర్ గొంగంటి రఘునాథరెడ్డి, నేతలు చెల్లా వెంకటేశ్వర్లు యాదవ్, మహిళా నేతలు జ్యోత్స్న, నూతలపాటి జయలక్ష్మి, టీడీపీ నేతలు గణపం సుదర్శన్ రెడ్డి, దంతలూరి వెంకటేశ్వరరావు, గురిజాల వెంకటరమణయ్య, గూడా నరసారెడ్డి, కోడూరు నాగిరెడ్డి, అరికొండ శ్రీనివాసులు, కొండపల్లి వెంకటేశ్వర్లు, మంచాల శ్రీనివాసులు నాయుడు, గణపం రామకృష్ణారెడ్డి, బీజేపీ నేతలు పులిచెర్ల వెంకటనారాయణ రెడ్డి, కదిరి వెంకట రంగారావు, డేగా మధు యాదవ్, బయ్యప్రెడ్డి కేశవులు రెడ్డి, జనసేన నేతలు బండారు సత్యనారాయణ, కమతం శ్రీనివాసులు తదితర నేతలు పాల్గొన్నారు.
పవిత్ర రంజాన్ మాసంలో కఠోర ఉపవాసం ఉన్న మైనారిటీ సోదరులు సోదరీమణులకి ఈద్ ముబారక్. మార్నింగ్ ఆ కార్యక్రమం చేయడం జరిగింది ఉదయగిరిలో. అది అయ్యాక ఈ రోజున సాయంత్రం దాదాపుగా ఆరు గంటల సమయం నుంచి ఇక్కడ డోర్ టు డోర్ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. వింజమూరు టౌన్లో ఎంఎస్ఆర్ లారీ ఆఫీస్ నుంచి దాదాపుగా సగం సగం షాపులు తిరగడం జరిగింది. వ్యాపారస్తులని అందరినీ కలవడం జరిగింది. వారి సలహాలు తీసుకోవడం జరిగింది. వారు వారికి ఉన్న సమస్యలు తెలుసుకోవడం జరిగింది. అలాగే మిగతా వింజమూరు పట్టణంలో ఉన్న వ్యాపారస్తులను కూడా షాపులో ఉన్న షాపులను కూడా అందరినీ కలవడం జరుగుతుంది ఇంకొక రోజున. ఈ దీనికి ఇక్కడికి మాతో పాటు తెలుగుదేశం పార్టీ నాయకత్వం అంతా కలిసి వచ్చాము. అలాగే బీజేపీ పార్టీ నాయకత్వం, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ ఉమ్మడిగా ఈరోజు ఇంతమంది తరలి వచ్చారు. విశేషమైన అపూర్వమైన స్పందన ఉంది. ఒక రకంగా చెప్పాలంటే వింజమూరులో ఇది నా ఎర్రరెడ్డిపల్లి తర్వాత నా రెండో సొంత ఊరులాగా దీన్ని చూసుకుంటా ఉన్నాను. వింజమూరులో ఇక్కడ దిగిన తర్వాత కూడా ఎంతో అభిమానం చూపెడతా ఉన్నారు. మొదటి నుంచి కూడా రెండు సంవత్సరాలుగా నన్ను సొంత బిడ్డగా, అన్నగా, తమ్ముడిగా ఆదరిస్తూ ఉన్నారు. ఇక్కడ ఈ రోజున మనకి ఇక్కడ వింజమూరు మండల అధ్యక్షులు రఘునాథ్ రెడ్డి గారు కూడా అందరం కలిసి తిరగడం జరిగింది. వారు కూడా ఇక్కడ ఉన్నారు, వారికి కూడా నా ధన్యవాదాలు చెప్పుకుంటా ఉన్నాను. ఇది ఉదయమే అనుకొని మనం ఈరోజు మొదలు పెట్టడం జరిగింది. ఇది అందరికి కూడా నా ధన్యవాదాలు. అలాగే మా శైలజక్కకి, వారు హైదరాబాద్ నుంచి రావడం జరిగింది మాతో పాటు. ఈ రోజున జ్యోత్స్న గారు కూడా ఉండి ఉండాల్సింది, ఆవిడ వేరే పని మీద హైదరాబాద్ వెళ్ళడం జరిగింది. అలాగే మన జేఎం గారికి కానీ, మన నర్సారెడ్డి గారికి కానీ, మన ఎంపీ ఎంఎస్ కానీ అందరికి కూడా అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. వెనకాల మధు కానీ, మన బీజేపీ నాయకత్వం రంగారావు గారు కానీ, మన నరసింహ మన వెంకటేశ్వర గారు, చల్లా వెంకటేశ్వర గారికి కానీ అందరికీ కూడా అందరికీ నమ నమస్కారాలు తెలుపుకుంటా ఉన్నాను. ఒకసారి మీరు ఏమన్నా.
ఈ రంజాన్ పర్వదినాన వింజమూరులో మేము చేపట్టిన ఇంటింటి ప్రచార కార్యక్రమంలో భాగంగా మెయిన్ రోడ్డు వెంబడి ప్రచారం చేయడం జరిగింది. ఆ ప్రచారానికి ఇంత ప్రజలు వారికై వారు లేచి వచ్చి ఇంత అపూర్వ స్పందన చూపిస్తారని మేము ఊహించలేదు. తెలుగుదేశం పార్టీ మీద, నారా చంద్రబాబు గారి నాయకత్వం మీద, కాకర్ల సురేష్ గారి మీద నమ్మకంతో ఈరోజు ప్రజలు, వింజమూరు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ఇదే విధంగా రేపు మే పదమూడున జరిగే ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసి గెలిపించాలని చెప్పి ప్రజలందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.